అల్వాల్ ఇందిరానగర్లో 28 లక్షల రూపాయలతో సీసీ రోడ్ల పనులకు శాంక్షన్ చేయించిన మైనంపల్లి హనుమంతరావు గతంలోని 24 లక్షల రూపాయలు పనులు పూర్తి చేశారు. కానీ 4 లక్షల రూపాయలు పనులను 3 రోజుల క్రితం ప్రారంభించారు. ఇక్కడున్న స్థానిక కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ ఈ అభివృద్ధి పనులు మేం చేశామంటూ తెలపడంతో అక్కడున్న స్థానిక కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పనులు మా మైనంపల్లి హనుమంతరావు చేసిన పనులని గుర్తు చేశారు. ఇలా తప్పుడు ప్రచారం చేస్తే సహించబోమని కార్పొరేటర్ను హెచ్చరించారు.
వెంకటాపురం డివిజన్లోని ఇంద్రనగర్ రాజీవ్ గాంధీ నగర్లో ఇక్కడ ఎక్కువ ముస్లిమ్స్ బస్తీ అంటారు, ముస్లిం బస్తీ. ఇక్కడ ఏంటంటే బార్డర్ డిస్ప్యూట్ ఎక్కువ ఉంటుంది. కూకట్పల్లి ఉంటుంది, ఇక్కడ కంటోన్మెంట్ ఉంటుంది. అయితే ఇది చాలా తరతరాలు బడి ఇది అంతా కొంచెం నడుస్తూనే ఉంది. అంటే ఈ పెండింగ్ వర్క్ చాలా ఉండే. మరి ఈ రోడ్డు కూడా ఇవాళ ఈ రోడ్డు ఇట్లా కనిపిస్తుందంటే కారణం ఆ రోజు మైనంపల్లి గారి అన్నగారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు 28 లక్షలతో ఫండ్ శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో మిగతా వర్క్ పెండింగ్ ఉన్నప్పుడు మిగతా వర్క్తో 4 లక్షలతోని ఈ వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది. అయితే మా ఉద్దేశం ఏంటంటే, మా ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఇది అన్నగారు ఎమ్మెల్యే గారు చేసిన వర్క్ని మీరు మీ ఖాతాలో వేసుకొని అఫీషియల్గా మీరు వచ్చి ఇనాగ్రేషన్లు చేయడము, ఫోటోలు దిగడం, ప్రెస్కి ఇవ్వడము, టీవీలకు ఇవ్వడము, మేము తీవ్ర అభ్యంతరం తెలుపుతున్నాం. ఎందుకంటే అన్న పేరు కూడా చెప్పాలి, దీంట్లో అన్న మైనంపల్లి గారు చేసిన కృషి ఉంది, దీంట్లో మైనంపల్లి గారు శాంక్షన్ చేశారు కాబట్టి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది మా అన్నగారికి క్రెడిట్ వస్తుంది. మీరు ఎమ్మెల్యే అయ్యి సంవత్సరం అవుతుంది, ఇవాళ వచ్చినారు మీరు. ఇవాళ వచ్చి మీరు పాములు ఉన్నాయి, పాములు వస్తున్నాయి, మేము పాములు కూడా నేను కొట్టాలా అని నిన్న మాట్లాడారు ఎమ్మెల్యే గారు నిన్న వచ్చి. నేను ఏమంటున్నా అంటే సంవత్సరం అవుతుంది, మీరు కంటోన్మెంట్ వస్తుందా లేకపోతే నిన్న కంటోన్మెంట్ అధికారులను పిలిపించారు, మరి స్థానిక మున్సిపల్ అధికారులు ఎక్కడ పోయారు? వాళ్ళని కూడా పిలిపేయాలి కదా మీరు. అధికారులను వాళ్ళని పిలిచి మాట్లాడుకుంటే ఇక్కడ బార్డర్ డిస్ప్యూట్ ఉన్నప్పుడు మున్సిపల్ అధికారులు కూడా రావాలి, వాళ్ళు ఎక్కడ వెళ్ళిండ్రు అంటే ఇది ప్రచారం తప్ప ఓన్లీ షోపుటాప్ చేస్తున్నారు. దీనికి అసలు ఏం తరికనే లేదు. అసలు ఏం చేస్తున్నారు అంటే మేము మీకు పని చేయడానికి చేతనైతే లేదు, ఖాళీ వచ్చి ఫోటోలు దిగి ఖాళీ పిల్లి ఇది చేస్తున్నారు. అందుకని మేము తీవ్రంగా విమర్శిస్తున్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కంటోన్మెంట్ సంబంధించిన అధికారులను తీసుకొచ్చారు కదా, గత 4 సంవత్సరాల నుంచి కార్పొరేటర్, స్థానిక కార్పొరేటర్, బీఆర్ఎస్ కార్పొరేటర్ ఉన్నారు. మరి నిన్న ఇది ముఖ్యంగా గమనించాలి, నిన్న ఎమ్మెల్యే గారితో కార్పొరేటర్ ఎక్కడున్నారు? ఈ ఇష్యూ మాట్లాడుతున్నప్పుడు, కంటోన్మెంట్ మాట్లాడుతున్నప్పుడు అధికారులతో పాటు మున్సిపల్ అధికారులు లేరు, స్థానిక కార్పొరేటర్ కూడా లేరు. మరి దీంట్లో కార్పొరేటర్ ఎవరిని భావించాలి మేము? మీరు ఎవరికి చెప్తున్నారు? అంటే ఏం చేస్తున్నారు? ఫోటోలు దిగడానికి వస్తున్నారా? అంటే పబ్లిక్ పిచ్చోళం చేయడానికి వస్తున్నారా? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక నుంచి ఇట్లాంటి జరిగితే మేము దీన్ని తీవ్రంగా అడ్డుకుంటాం కూడా.
मेरा नाम सद्दाम है, मैं यहाँ पे रहता हूँ। ओके, राजीव गांधी नगर है। ये जो रोड है आज जो देख रहे हैं, ये मैनमपल्ली हनुमंतराव अन्ना का क्रेडिट है। एक्चुअली ये आके दूसरे लोग बीआरएस के जो एमएलए है, कॉरपोरेटर है, आके अलग अलग फोटो उतर के जा रहे हैं। कॉरपोरेटर एक दिन फोटो उतर के जा रहा तो दूसरे दिन एमएलए आके फोटो उतर के जा रहा। तो भाई ये जो क्रेडिट है उनको दियो, मेन क्रेडिट। और जो पेंडिंग वर्क था हम भी जानते हैं, प्रॉब्लम हुआ, फेस करे, निकाले, ओके, बट क्रेडिट जिसका है उसको देना ज़रूरी है। बस हमारा यही है और कुछ भी दूसरा बात नहीं है।
రాజీవ్ నగర్ కాలనీలో ఈ హనుమంతరావు గారు ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 28 లక్షల రూపాయలు రోడ్స్ శాంక్షన్ కావడం జరిగింది. ఆ వర్క్లో 4 లక్షలు పెండింగ్ ఉండే, పెండింగ్ ఉన్న దాన్ని మొన్న మా ఎమ్మెల్యే గారు మరి అఫీషియల్స్ కూడా అందరూ వచ్చి ఇక్కడ వచ్చి రోడ్స్ మేము చేసినాం అన్నట్టుగా పేపర్కి ఇవ్వడము ఇవన్నీ ఇవ్వడం జరిగింది. మా యొక్క ఉద్దేశం ఏంటంటే 28 లక్షలు హనుమంతరావు గారు ఉన్నప్పుడు శాంక్షన్ అయిన డబ్బులే కాబట్టి ఈరోజు మీరు వచ్చి మేము శాంక్షన్ చేసినామని వచ్చి ప్రజల లోపలికి వచ్చి చెప్పుకొని రోడ్స్ వేయడానికి వచ్చి వర్క్ స్టార్ట్ చేపించడము అది చాలా బాధాకరమైన విషయము. ఇలాంటి ఇక ముందు కూడా ఎప్పుడైనా కానీ హనుమంతరావు గారు ఉన్నప్పుడు ఏవైతే శాంక్షన్ అయిన వర్క్స్ ఉన్నాయో దయచేసి అఫీషియల్స్ కూడా మీరందరూ కూడా మా గవర్నమెంట్, మా కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి వాళ్ళకు మీరు తప్పకుండా తెలియజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము.